బీసీ నేత ఆర్ కృష్ణయ్య జనవరి 4వ తేదీన విజయవాడలో జరిగిన బీసీ సభలో మాట్లాడుతూ బీసీ సంఘాలు మరియు రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ వైసీపీ పార్టీకి మద్దతుగా ఉండాలని బహిరంగ సభలో బహిరంగంగా ప్రకటించడం ఎంత మాత్రం సబబు కాదని, అది కేవలం మీ వ్యక్తిగతంగానే ఉండాలని, మీకు వైసీపీ పార్టీలో రాజ్యసభ సీట్లు వచ్చినంత మాత్రాన రాష్ట్రంలో బీసీ కులాలకు అందరికీ రాజకీయ భవిష్యత్తు ఉన్నట్టు కాదని, ఎమ్మెల్యేగా రాజ్యసభ సభ్యుడిగా మీరు రాజకీయ జీవితాన్ని అనుభవించిన అంత మాత్రాన బీసీలకు రాజ్యాధికారం వచ్చినట్టు కాదని, బీసీ కులాలకు సామాజిక న్యాయం కావాలని పోరాటం చేస్తున్న మీరు రాజ్యసభ సీటు ఇచ్చే క్రమంలో కేవలం బీసీ కులాలకు యాదవ సామాజిక వర్గానికి మాత్రమే 2 సీట్లు ఇచ్చినప్పుడు సామాజిక న్యాయం గుర్తు రాలేదా? మరి ముఖ్యంగా కులజనగణమన చేపడుతున్నానని బీసీలను మోసం చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై ఏమాత్రం ఒత్తిడి తెచ్చారని, మీరు 56 కార్పొరేషన్ చైర్మన్లు ఎప్పుడైనా వారి విధి విధానాలపైన సీఎంతో మాట్లాడారా? కేవలం మీ రాజకీయ లబ్ధి కోసం గతంలో టీడీపీలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టీడీపీకి వత్తాసు పలుకుతూ నేడు వైసీపీలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నంత మాత్రాన బీసీలందరూ వైసీపీకి మద్దతు ఇవ్వాలని కోరడం సమంజసం కాదని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేశవ శంకర్రావు గారి నాయకత్వంలో ఉద్యమాలు చేపడుతున్న బీసీ సంక్షేమ సంఘం ఏ రాజకీయ పార్టీకి మద్దతు కాదని, కేవలం అన్ని రాజకీయ పార్టీలలో బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించాలని ఉద్యమం చేపడుతున్నామని తెలిపినారు.
అందరికీ నమస్కారం. నా పేరు బాదుగున్నల శ్రీను, రాష్ట్ర అధికార ప్రతినిధి, ఏపీ బీసీ సంక్షేమ సంఘం. మరి ఈరోజు ముఖ్యంగా నిన్న జరిగినటువంటి విజయవాడలో బీసీ సంఘీల సమావేశంలో గౌరవ బీసీ నేత ఆర్ కృష్ణయ్య గారు మరి బీసీలందరూ కూడా ysrcp పార్టీకి మద్దతు ఇవ్వాలని, రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలన్నీ కూడా మద్దతు ఉంటాయని చెప్పేసి ఆయన మాట్లాడటం జరిగింది. దాన్ని ఈ సందర్భంగా మేము ఒకటే చెప్తా ఉన్నాం, అది ఆయన వ్యక్తిగతంగా తీసుకోవాలి తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సంఘాలకు వర్తించదు. ఈ రాష్ట్రంలో అనేక బీసీ సంఘాలు ఉన్నాయి. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం కేశన్ శంకర్రావు గారి నాయకత్వంలో నడపబడుతున్నటువంటి మరి బీసీ సంక్షేమ సంఘం కూడా ఉంది. మరి మా సంక్షేమ సంఘం నుంచి మా రాష్ట్ర వర్యులు కేశన్ శంకర్రావు గారు ఎటువంటి రాజకీయ పార్టీలకు మద్దతు కానీ లేదా పూర్తి స్థాయిలో ప్రకటించడం మా సంక్షేమ సంఘం తరఫున లేదు. ఎందుకంటే బీసీలకు రాజకీయ స్వేచ్ఛ కావాలి. మరి ఆ సందర్భంగానే ఒక పార్టీకి వత్తాసు పలికే సంక్షేమ సంఘం మాది కాదు. మేము ఈ సందర్భంగా గౌరవ ఆర్ కృష్ణయ్య గారిని కూడా ఒకటే అడుగుతూ ఉన్నాం. సామాజిక న్యాయం జరగాలి అని బీసీ కులాల్లో ఉన్నటువంటి 139 కులాల్లో అట్టడుగు వర్గ కులాలు ఇప్పటికీ అసెంబ్లీకి పోని 100కు పైగా కులాలు ఉన్నాయని చెప్పేసి 40 ఏళ్లుగా ఉద్యమం చేస్తున్నటువంటి మీరు మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం లేదా పార్టీలు, అన్ని రాజకీయ పార్టీల్లో బీసీలకు మరి ఎంబీసీలుగా ఉన్నటువంటి కులాలకు ఎటువంటి రాజ్యాధికారం దక్కిందని చెప్పేసి దాని మీద మీరు ఎంతవరకు పోరాడారని కూడా ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. మరి ఇటీవల మరి పార్లమెంట్లో మీరు ఏదైతే కేంద్రం బీసీ కులగణన చేపట్టను అన్నకాడ మీరు నిరసన చేస్తున్నారు, కానీ మరి ఆంధ్రప్రదేశ్లో బీసీ కుల గణన చేస్తాను అని అన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మీరు ఎందుకు ఒత్తిడి తేవట్లేదని ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య గారిని అడుగుతా ఉన్నాను. అలాగనే మరి పక్క రాష్ట్రంలో కుల జనగణన జరిగినప్పుడు దాని సందర్భంగా ప్రకటించిన ముఖ్యమంత్రి గారిని మరి ఎంత మేరకు మీరు ఒత్తిడి తెచ్చారని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. మరి సామాజిక న్యాయం బీసీల్లో ఉన్న చిన్న కులాలు రాజ్యాధికారం రావాలన్నటువంటి మీరు మరి ఇటీవల మీకు ఇచ్చినటువంటి రాజ్యసభ సీట్లలో కూడా మరి మన బీసీల్లో ఉన్న యాదవ సామాజిక వర్గానికి 2 రాజ్యసభ సీట్లు ఇచ్చినప్పుడు మీకు సామాజిక న్యాయం కనపడలేదా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. మరి గతంలో మీరు తెలుగుదేశం 2014లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎల్బీ నగర్ నుంచి మీరు తెలుగుదేశం తరఫున పోటీ చేసినప్పుడు అందరినీ తెలుగుదేశంలోకి మద్దతు ఇవ్వమని మీరు చెప్పారు. ఆ రోజు మరి మీ మీద ఉన్న గౌరవంతో కొంతమంది ఆ రోజు మీకు మద్దతు పలకడం జరిగింది. ఆ రోజు మీరు చంద్రబాబు నాయుడిని బీసీల పట్ల ఎంతో గొప్ప వ్యక్తిగా ఊహించుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మీకు రాజ్యసభ సీటు ఇవ్వగానే మరి అందరినీ బీసీ కులాలన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు తెలపమంటా ఉన్నారు. ఇది ఎంతవరకు భావ్యం అనేది మీరు కూడా గమనించాలి. ఈ రాష్ట్రంలో మరి మనకి ఏదైతే పార్టీలకు అతీతంగా మీరు 40 ఏళ్ల నుంచి ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి, మీరు ఒక రాజకీయ పార్టీకి మద్దతు పలకటం బహిరంగంగా ఇది అంత మంచి కార్యం, మంచి పని కాదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అలాగనే మరి ఈ రాష్ట్రంలో బీసీలకి 35 సీట్లు పైగా ఇచ్చినటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ అయినప్పుడు తెలుగుదేశం పార్టీని కూడా మీరు 50 సీట్లు ఇవ్వాలి, 60 సీట్లు ఇవ్వాలని డిమాండ్ చేయాలి. కానీ మరి ఇచ్చిన పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి శాశ్వతమైనటువంటి ముఖ్యమంత్రి కాదు, ఈ పార్టీ శాశ్వతమైనటువంటి పార్టీ కాదు. పార్టీలు మారుతూ ఉంటాయి. పార్టీలు మారేటప్పుడు ఎక్కువ సంఖ్యలో బీసీలకు అసెంబ్లీ స్థానాలు కేటాయించమని పెద్ద ఎత్తున ఒక డిమాండ్ తేవాల్సిన మీరు మరి ఉన్న పార్టీని ఏదో గొప్పగా ఊహించుకుంటూ ఇంతకంటే అల్టిమేట్ లేదన్నట్టుగా మీరు మాట్లాడటం ఏమాత్రం తగదని పెద్దలు అయినటువంటి మీరు మరి భావితరాల వారికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మా బీసీ సంక్షేమ సంఘం కేశన శంకర్రావు గారి నాయకత్వంలో అన్ని రాజకీయ పార్టీల మీద మేము ఒత్తిడి తెస్తా ఉన్నాం. బీసీలు మేము ఎంతమంది ఉంటే అన్ని అసెంబ్లీ స్థానాలు కావాలని మా నాయకుడు నాయకత్వంలో మేము కార్యక్రమాలు ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. అలాగే ప్రతి జిల్లాలో ఏ రాజకీయ పార్టీ అయినా కూడా 3 అసెంబ్లీ సీట్లు కేటాయించమని మేము ఒత్తిడి తెస్తూ ఉన్నాం. అలాగనే పార్టీలకు అతీతంగా బీసీలు ఎక్కడైతే ఏ పార్టీ అయితే బీసీలకు ఇస్తుందో అవతల వేరే పార్టీ కూడా బీసీలకే ఇవ్వాలని కూడా మేము ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. మరి మీరు ఈ సందర్భంగా ఒక వన్ సైడ్గా మాట్లాడుతూ మీకు ఒక రాజ్యసభ దొరికిందని చెప్పేసి మీరు ఒక్కళ్ళే రాజకీయ ఉద్యోగం పొందారని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరికీ మేలు జరిగినట్టుగా మీరు మాట్లాడటం అనేది ఏమాత్రం తగదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. మరి ఈ రాష్ట్రంలో అనేక మంది బీసీలు మరి ఇప్పుడు ఈ పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి చిలకలూరిపేటలో మరి సోదరు విడదల రజనీ గారికి ఇచ్చిన అసెంబ్లీ స్థానాన్ని ఈరోజు గుంటూరు 2కి తరలించారు. అంటే గతంలో గుంటూరు 2లో మరి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి యేసురత్నం గారు అక్కడ ysrcp పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మరి ఈ సీట్ని తీసుకెళ్లి అక్కడ వేశారు. అక్కడ మరి ఆ సామాజిక వడ్డెర సామాజికనికి చెందినటువంటి యేసురత్నం గారికి మరి ఈరోజు ఒక సీటు కోల్పోయాం. పోనీ పల్నాడులో మరి ఇక్కడ వైసీపీ పార్టీ తరఫున లేదా తెలుగుదేశం పార్టీ తరఫున 3 సీట్లు ఇమ్మని అడుగుతున్న ఈ తరుణంలో మీరు వైసీపీ పార్టీ రాజ్యసభలుగా ఉన్నారుగా, మరి మీరు 3 సీట్లు ఈ పల్నాడులో ఇప్పించండి, గుంటూరులో ఇప్పించండి, ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో 3 సీట్లు ఇప్పించండి. అది లేకుండా మీరొక్కరే రాజ్యసభ సభ్యులుగా ఉన్నారని చెప్పేసి మీరు ఎమ్మెల్యేగా అనుభవించారు, రాజ్యసభగా అనుభవించారు, మిగతా కులాలు ఏమి ఇంకా రాజ్యాధికారం పొందే పరిస్థితి రాష్ట్రంలో లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అలాగనే 56 కార్పొరేషన్లు అన్నారు. ఏ ఒక్క కార్పొరేషన్ చైర్మన్ని మీరు తీసుకెళ్లి ముఖ్యమంత్రి దగ్గరికి ఆ కార్పొరేషన్కి సంబంధించిన నిధుల మీద మీరు ఫైట్ చేశారా? ఇన్ని ఉద్యమాలు చేసిన మీరు